స్లో. వ్యాగనర్ చూసారా? అలా రండి. ఓకే, రైట్, కొంచెం రైట్కి అంతే. ఓకే, డివైడర్ సెంటర్ డ్రైవింగ్లో డివైడర్ పక్కనే ఉండండి, డివైడర్ పక్కనే ఉండాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. వాటర్లో ఉందంటే కొంచెం ఆ వాటర్ ఉన్నాయంటే నీళ్ళు అంటే గొయ్యి ఎక్కువ ఉంటుంది. ఆ గొయ్యి కొంచెం డివైడర్ నుంచి వెళ్ళనే ఇబ్బంది లేదు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, కొంచెం లెఫ్ట్ ఉండాలి. ఓకే, వెళ్ళిపోవచ్చు. కొంచెం రేట్ చేయండి. ఓకే ఓకే ఓకే, వెళ్ళిపోవచ్చు. అంతే, అదే పొజిషన్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే ఓకే, అంతే, వెళ్ళిపోవచ్చు. డ్రైవ్ చేస్తూ కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. డివైడర్ పక్కనే వెళ్ళిపోవచ్చు. డివైడర్కే 1.5 ఫీటు గ్యాప్ ఉండే. ఓకే, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. డ్రైవ్ చేస్తూ కూడా, డ్రైవ్ చేస్తూ రైట్ మిర్రర్ చూసుకోవాలి, రైట్ మిర్రర్ చూసుకోవాలి. లెఫ్ట్ కూడా స్లో బ్రేక్ చూడండి, వాళ్ళని చూడాలి. లెఫ్ట్ రైట్ చూసుకోవాలి. మిర్రర్స్ కనపడుతుందా ఈ పక్కన లెఫ్ట్ మిర్రర్ కూడా? ఓకే, హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి. ఓకే, చూసుకోవచ్చు. ఓకే, అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అక్కడ క్రాస్ రోడ్ వస్తుంది కదా, హార్న్ ఎక్కువ కొట్టుకోవాలి, హార్న్ ఎక్కువ కొట్టుకోవాలి. ఓకే, కొట్టాలి. రైట్, ఓకే ఓకే, రైట్, అంతే. ఓకే, స్లో, కొంచెం స్లో. ఆటో ఆగింది కదా, కొంచెం రైట్గా ఉండాలి. ఆటో ఆగిన చోట రైట్ కొంచెం. ఓకే, చూసుకో. రైట్, ఓకే. ఇక్కడ మళ్ళీ జంక్షన్ కదా, హార్న్ కొట్టు, కొంచెం బ్రేక్ చేసుకున్నా ఇబ్బంది లేదు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్ అనమాట. ఓకే, హార్న్. ఓకే, కొంచెం లెఫ్ట్కి. ఓకే, స్ట్రైట్ పొజిషన్ అంతే. డివైడర్కి 1.5 ఫీటు గ్యాప్లో ఉంటే మనకి చాలా టూ వీలర్స్ కూడా, కారుకి డివైడర్కి మధ్యలో టూ వీలర్స్ కూడా వెళ్ళే అవకాశం ఉండదు. ఓకే, అయితే ఎక్కువ గ్యాప్ ఉంటే టూ వీలర్ వెళ్ళిపోద్ది, టూ వీలర్ అవకాశం ఉండదు. ఓకేనా? అది చూసుకోండి, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి. ఓకే, కొంచెం బ్రేక్. అక్కడ క్రాస్ రోడ్, వాటర్ ఉన్న దగ్గర క్రాస్ రోడ్ ఉంటుంది. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, స్లో, అంతే, అదే పొజిషన్ అన్నమాట. రైట్, వెళ్ళిపోవచ్చు. కొంచెం బ్రేక్ టచ్. నా మాట అబ్జర్వేషన్ చేయాలి. బ్రేక్ టచ్ అయినప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేయండి. తురుపుల్లో బ్రేక్ టచ్ అంటాను నేను. బ్రేక్ నొక్కమంటే కూడా నొక్కాలి, క్లచ్ నొక్కమంటే నాకు నొక్కాలి. ఓకేనా? ఓకే, చూసుకోండి. డ్రైవ్ చేస్తూ కూడా పక్కన ఏం వస్తుందో వాయిస్ చూడండి. ఏంటంటే పక్కన హార్న్స్ కూడా వినపడుతుంటాయి, పక్కన క్రాసింగ్ అవి కూడా చూసుకోవాలి. మెయిన్ డ్రైవ్ చేసేటప్పుడు మైండ్ ఫ్రెష్గా ఉండాలి. ఓకేనా? చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. మైండ్ డైవర్ట్ అవ్వకూడదు డ్రైవ్ చేసేటప్పుడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్నంత సేపు కూడా మైండ్ అనేది డైవర్ట్ అవ్వకూడదు. ఓకేనా? చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అదే పొజిషన్. కొంచెం బ్రేక్ వచ్చేసి. ఓకే, వెళ్ళిపోవచ్చు. అంతే. ఓకే, చూసుకోవాలి. మిర్రర్ చూసుకోవాలా. లెఫ్ట్ రైట్ మిర్రర్ కని కనిసే చేయాలన్నమాట. Okay, left right, left right mirror ఎక్కువ చూసుకోవాలి. మిర్రర్ చూసుకుంటేనే మనకి బెనిఫిట్ అనమాట. పక్కన ఏం వస్తుంది, ఏం జరుగుతుంది అనేది మనకి క్లారిటీ వస్తుంది. డ్రైవింగ్ అనేది క్లారిటీ ఉంటుంది. వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. రైట్, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఇప్పుడు డబుల్ రోడ్ ఎక్కాం కదా. డబుల్ రోడ్ ఎక్కుతున్నప్పుడు లెఫ్ట్ ఉండాలి. సెంటర్లో సిటీలో చేసేటప్పుడు డివైడర్ పక్కనే ఉండాలి. అది మనం కన్ఫామ్గా మనం అది క్లారిటీ ఉండాలి. ఎక్కడ ఏం చేస్తున్నాం, ఏ రూట్లో ఏ డ్రైవింగ్ చేస్తున్నాం అనేది మనకి క్లారిటీ వచ్చేయాలి. ఓకేనా? అది కాన్ఫిడెన్స్. ఓకే, అంత దిగకూడదు రోడ్డు. ఓకే, ఓకే, వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, అంతే.